ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చిన ఘటనలు కొన్ని మాత్రమే, కానీ వెలుగులోకి రాని ఘటనలు ఇంకెన్నో.
వచ్చింది నా బిడ్డ చేతులు చేతులు ఎట్లా వచ్చినాయో.
హ్మ్. బాధపడకమ్మా, బాధపడకు, బాధపడకు. హ్మ్.
ఈమె పైకి ఎక్కిందంట. మళ్ళీ వాళ్ళ కొడుకు కూడా కిందికి దిగుతుంటే ఎవడో పైకి ఎక్కుతున్నాడంట. మరి ఇక లోపల ఏం చేసిండో ఏమో, ఆమెను కీకలు బొబ్బలు పెడుతున్నది బాగా ఒర్రుతుంటే ఇక అందరు అట్లా కాదు ఇట్లా కాదు అని బస్సులో వాళ్ళు అందరు వచ్చిండ్రు. వచ్చి గడ్డపారలు పెట్టి కొట్టినా తలుపు వెళ్తారు.
ఏం కావాలని కాదు, వాడు నా బిడ్డలు ఎట్లా నరికిండో వాడిని ఎట్లా నరకాలని.
అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా నేను చెప్పాల్సింది ఒకటే, తొందరపాటులో డిసిషన్స్ తీసుకోకండి. అలా తొందరపాటులో ఒక డిసిషన్ మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కుటుంబం ఉంటుంది, అవతల వారికి ఒక కుటుంబం ఉంటుంది. ఇద్దరి కుటుంబాల గురించి మీరు ఆలోచించండి. Hi everyone, welcome to VEDHAAN TV. నేను మీ సౌమ్య. రోజుకో ఘటన చూస్తున్నాం. అనుమానంతో కొన్ని గొడవలు, కొంతమంది చనిపోవడం, ఇలాంటి కేసులు మనం చాలానే చూస్తూ వచ్చాం. కానీ ఈ రోజు జరిగిన ఇది కూడా అంతే అని చెప్పుకోవాలి. అనుమానంతో ఒక అమ్మాయి పైన అటాక్ చేశాడు మణికంఠ అనే ఓ వ్యక్తి. ప్రస్తుతం మనము చత్రినాకాలో ఉన్నాం. ఎగ్జాక్ట్ పోలీస్ స్టేషన్ నుంచి కాస్త ముందుకు రాగానే ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంటుంది, అందులో సెకండ్ ఫ్లోర్లో వీళ్ళు ఉండేవాళ్ళు. అయితే ఈ అమ్మాయి ఎవ్రీడే జిమ్కి వెళ్ళేది. జిమ్కి వెళ్ళి జిమ్ నుంచి ఇంటికి వస్తున్న సమయం అది మార్నింగ్ 9 o'clock 18th June రోజు. ఆ అమ్మాయి వస్తున్న సమయంలో ఒక అతను తనని వెనక నుంచి ఫాలో అయ్యాడు. అదెవరు అంటే మణికంఠ అనే వ్యక్తి. తనతో బాగానే మాట్లాడేది స్టార్టింగ్లో. ఆ అబ్బాయి ఎప్పుడైతే పెళ్లి చేసుకుందామని తనను ఫోర్స్ చేయడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆ అమ్మాయి కాస్త ఆ అబ్బాయిని దూరం పెట్టింది. ఎందుకు అంటే ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. 2 సంవత్సరాల పెళ్ళైన తర్వాత వాళ్ళ మధ్యలో మాట మాట పెరిగి కొన్ని గొడవల వల్ల వాళ్ళు విడిపోవడం జరిగింది. వాళ్ళు విడిపోయిన తర్వాత వాళ్ళకి డివోర్స్ అనేవి వాళ్ళు అప్లై చేసినప్పుడు ఇంతవరకు కూడా డివోర్స్ వాళ్ళకి రాలేవన్నమాట, మంజూరు అవ్వలేదు. మంజూరు అవ్వనప్పుడు తను వేరే పెళ్లి చేసుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్పేసి తను కొన్ని డేస్ అతనితో మాట్లాడడం కానీ అవన్నీ కూడా తగ్గించింది. తనతో మాట్లాడడం తగ్గించిన అతను, ఒకప్పుడు నువ్వు నాతో బాగానే మాట్లాడేదానివే, ఇప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు అన్న ఒక్క కారణంతో ఆ అమ్మాయి వచ్చేటప్పుడు జిమ్కి వెళ్ళి ఎవరితోనో ఫోన్లో మాట్లాడింది. అది ఫోన్లో మాట్లాడుతుంది అని చెప్పి గమనించిన అతను ఎవరితోనో ఆమెకి ఇంకొక ఎఫ్ఐఆర్ ఉంది అని అనుమానపడ్డాడు. కేవలం అనుమానం మాత్రమే. అలా అనుమానపడి తను వచ్చే రూట్లోనే తనను ఫాలో అవుతూ మెల్లగా పైకి వచ్చేసాడు. ఆ అమ్మాయి తను వచ్చిన విషయం చూసుకోలేదు. డైరెక్ట్ ఆ అమ్మాయి పాల ప్యాకెట్ తీసుకోగానే మనం ఇంటికి వెళ్ళి గడి ఎవరు పెట్టుకోరు. నార్మల్గా డోర్ ఓపెన్ చేసుకుని తను లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళగానే ఇతను మెల్లగా అమ్మాయి లోపలికి వెళ్ళింది చూసాడు, ఇక్కడ లోపలికి వచ్చాడు, ఇక్కడ డోర్ లాక్ చేసేసుకున్నాడు. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇట్లా చిందరవందరంగా అయిపోవడం, ఇక్కడ కట్టన్ తెగిపోవడం, ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ నేను చూపిస్తాను, రక్తం కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ కింద.
అయితే కేవలం అనుమానంతో వచ్చాడు అతను. ఆ అమ్మాయి దూరంగా ఉంచుతుందన్న ఒక రీజన్తో ఆ అమ్మాయి పైన అనుమానపడి ఇంట్లోకి రాగానే వాళ్ళ మమ్మీ లేని టైం చూసి, అది కూడా ఇంట్లో వాళ్ళ మమ్మీ లేని సమయం చూసి ఇంట్లోకి ఎంటర్ అయ్యిండు. ఇంట్లోకి ఎంటర్ అయ్యి తనతో మాట్లాడడం, మాట మాట కాస్త పెరిగి అది పెద్ద వాగ్వాదానికి దారితీసింది. అది కాస్త కోపంలో పక్కనే ఉన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని తన పైన తను దాడి చేయడానికి స్టార్ట్ చేశాడు. అలా దాడి చేయగానే తనకు ఛాతి పైన, మెడ పైన చాలా గాయాలైనాయి. ఒక కత్తిని కూడా తీసుకొని తన పైకి అటాక్ చేశాడు. ఏం చేయాలో తెలియని ఆమె, ఆ పరిస్థితిలో ఏం తోచని ఆమె గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. అలా అరుపులు విన్న పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి ఏమైంది ఏమైంది అని చూస్తే ఇంట్లో లాక్ చేసి ఉంది. అసలు లోపల ఏం జరుగుతుందో తెలియట్లేదు, కానీ అరుపులు మాత్రం వినిపిస్తున్నాయి. వెంటనే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ విండోని బ్రేక్ చేశారు. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట, ఇవన్నీ కూడా పగిలిపోయి ఉండడం. సో ఇది తెలుసుకున్న స్థానికులు వెంటనే పోలీసులు రాగానే వాళ్ళు ఆమెను హాస్పిటల్కి తరలించడం జరిగింది. ప్రస్తుతం తనకి తీవ్ర గాయాలైనాయి, కానీ ప్రాణానికైతే ఎలాంటి అపాయం లేదు అని చెప్తూ వస్తున్నారు.
వస్తుంది ఎప్పుడు జిమ్కి పోయి పైకి ఎక్కిందంట. పైకి ఎక్కినాక అది పైన పెంట్ హౌస్లో ఉంటాడు ఒక ఆయన, ఆయన ఉప్పరి పనికి పోతాడు. ఆయన కిందికి దిగిండు. ఈమె పైకి ఎక్కిందంట. మళ్ళీ వాళ్ళ కొడుకు కూడా కిందికి దిగుతుంటే ఎవడో పైకి ఎక్కుతున్నాడంట. వాడు నేను చూస్తే పలకరిస్తా, ఆ రోజు నేను చూడాలి.
ఓకే.
ఎవరు వచ్చినా నేను అడుగుతా. పోయినాడా తలుపులు పెట్టేసిండేమో, పెట్టేసి మరి ఇక లోపల ఏం చేసిండో ఏమో ఆమెను కీకలు బొబ్బలు పెడుతున్నది బాగా. ఒర్రుతుంటే ఇక అందరు మా కొడుకు కోడలు పైకి ఉరికిండ్రు. ఉరికితే తలుపులు పెట్టున్నాయి, అద్దాలు వలగొట్టిండ్రు కిటికీ.
అవునవును, పైన.
పలగొట్టి అందులోకి చూస్తుంటే కూడా ఒర్రుతుంటే కూడా వాడు తలుపు తీస్తలేడంట. తీయకుంటే ఇక అట్లా కాదు ఇట్లా కాదు అని బస్తీలో వాళ్ళు అందరు వచ్చిండ్రు. వచ్చి గడ్డపారలు పెట్టి కొట్టినా తలుపు వెళ్తలేదు. పోలీసు వాళ్ళ దగ్గరికి పోయిండ్రు. పెంట్ హౌస్ పిల్లగాడు ఉరికిపోయి తోసుకొస్తే ఇక వాళ్ళు వచ్చినాక వాళ్ళు తలుపు కొట్టి తీసిండ్రు.
ఓకే.
లోపలికి పోయి అవన్నీ పట్టుకొని పోయిండ్రు.
ఓకే.
ఇక ఆ పిల్ల కంట్లో పొడిచిండంట.
కంట్లో పొడిచిండా?
ఆ పిల్లగాడు చూసిండంట పొడవంగా పైన పెంట్ హౌస్ పిల్లగాడు ఇట్లా పొడిచేటప్పుడు చూసి ఒర్రుతున్నారంట. ఒర్రుతుంటే కూడా తీస్తలేడు, ఏం లేదు వాడు. ఈ పోలీసు వాళ్ళు వచ్చి గడ్డపారతో తలుపులు కొట్టి పోయి వాడిని పట్టుకొని వచ్చిండ్రు. ఇక పిల్లని హాస్పిటల్, ఆసరా హాస్పిటల్లో చేర్పించిండ్రు. తలుపు తీస్తలేడు, ఎంతమంది తీయమన్నా తీస్తలేడు.
ఉన్నాడు.
పోలీసు వాళ్ళు వచ్చి చెప్పినా తీస్తలేడు వాడు.
ఓకే.
తలుపు ఇరగొడితేనే అప్పుడు బయటకు వచ్చిండు.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉండేవారు ఇక్కడ శ్రావ్య?
3 సంవత్సరాలు మేము వాళ్ళు వచ్చి 3 సంవత్సరాలు, కానీ వాడు ఎప్పటి నుంచి వస్తుండో మాకు తెలియదు, మాకు తెలియదు వాడు.
మీకు తెలియదు. ఓకే. ఆ అబ్బాయిని ఎప్పుడు మీరు చూసి ఉండరు. ఓకే.
నేను కొత్త వాళ్ళని చూస్తే అడుగుతా, నేను చూడలేమని. మరి ఆ పిల్ల కొలు కాడికి పోయి మాట్లాడుతుండేనో ఏం చేస్తుండేనో మాకు తెలియదు.
మీకు తెలియదు. ఓకే.
ఒక్కసారైనా కనబడితే నాకు నేను అడుగుతుంటే వాడు కనబడలే మాకు ఇక్కడ ఒక్కసారి కూడా. ఫస్ట్ టైం నేను చూడడం వాడు దిగినప్పుడు.
ఎట్లుండేదమ్మా అమ్మాయి మీతో మంచిగా ఉండేదా?
మంచిగానే ఉందంట, మాట్లాడుతుందంట, కానీ ఒక్క కన్ను పోయిందంట.
బాధ అవుతున్నది మాకు పాపం. వాళ్ళ అమ్మ పొద్దునకు
మీతో మంచిగానే మాట్లాడేదా డైలీ? నార్మల్గా ఈ ఇష్యూ కాకముందు మీతో మంచిగానే మాట్లాడేదా?
వాళ్ళు తల్లి పోతుంది పనికి, పొద్దున్న 7:30కు తల్లి వెళ్ళిపోతుంది, ఆ పిల్ల 10:30కు పోతుంది.
ఓకే.
వాళ్ళు ఉండరు. పొద్దున రాత్రికి 8 7 గంటలకు వాళ్ళ అమ్మ వస్తుంది, 10, 10:30కు ఆ పిల్ల వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంకా మాకు ఎక్కడ కలుస్తారు ఇక, ఉన్నప్పుడే మాట్లాడతారు, అయిపోతుంది.
ఓకే.
మంచిగానే మాట్లాడతారు, మంచిగానే ఉంటారు, ఏం లేదు అట్లా. కానీ ఏమో ఇక
పిల్లలు ఎవరైనా ఉన్నారా?
పిల్లలు లేరు ఆమెకు.
పిల్లలు ఏం లేరు. ఓకే.
ఫస్ట్ పెళ్ళయింది, వాడు వదిలేసిండు.
ఓకే. మీతో ఎప్పుడైనా షేర్ చేసుకుందమ్మా ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చింది దాని గురించి ఏమైనా?
నేను అడిగిన వాళ్ళ అమ్మను, ఏంది మీ అల్లుడు వస్తలేడు ఏం సంగతి అని అంటే, గొడవలైనాయమ్మ వస్తలేడు, మా బిడ్డ వద్దనుకుంటుంది, విడాకులు తీసుకోవాలనుకుంటుంది అని అన్నది. నేను మొన్న కూడా అడిగిన, ఏమైనా విడాకులు వచ్చినాయి అంటే రాలేదు, ఇంకా టైం పడుతుందంట అని అన్నది. మరి చెయ్యి నీ బిడ్డకి ఇంకో పెళ్ళి చెయ్యి అని అన్నా. విడాకులు అయినాక చేస్తా అని అన్నది.
విడాకులు అయినాక చేద్దామని అనుకున్నారు వాళ్ళు. అంతలోపే ఈ దారుణం జరిగింది.
ఇది అయిపోయింది. మరి వాడెవడో ఏమో, మరి చేసుకుంటా అనేటోడో ఎవరో మాకు తెలియనే తెలియదు వాడు.
వాళ్ళ చుట్టాలు ఏమంటున్నారు ఆ అబ్బాయి గురించి? మణికంఠ అంట కదా.
వాళ్ళ చుట్టాలు వచ్చిండ్రు కానీ మరి టీవీలతో ఏం మాట్లాడిండ్రో నాకు తెలియదు. పైన మాట్లాడిండ్రు, పైన మాట్లాడిండ్రు వాళ్ళు.
ఓకే.
నేనైతే పైకి పోలే.
ఇప్పుడు ఏ హాస్పిటల్లో ఉందమ్మా?
ఆసరా.
ఆసరా. సో ప్రస్తుతం ఇంతకుముందు మనం కింద ఒక అమ్మతో మాట్లాడడం జరిగింది. ఆ అమ్మ ఇక్కడ పైన పెంట్ హౌస్లో ఉన్న ఒక అబ్బాయి చూశాడు. ఆ అబ్బాయే ఫస్ట్ వెళ్ళి ఏంట్రా నువ్వు జరుగు జరుగు అని చెప్పి అరవడం జరిగింది. అయినా కూడా వాడు డోర్ ఓపెన్ చేయలేదు అని చెప్పేసి చెప్తూ వచ్చిందనమాట. ఇక్కడ పెంట్ హౌస్ అనమాట ఇదే. ఆ అబ్బాయి ఇక్కడే ఉండేవాళ్ళు. అయితే ఆ అమ్మ చెప్పింది ఏంటి అంటే, ఆ అమ్మాయికి 24 సంవత్సరాలు, శ్రావ్యకి చిన్న వయసే, చాలా యంగ్ ఏజ్ అనమాట. ఆ అబ్బాయికి మణికంఠకు వచ్చేసి 30 సంవత్సరాలు ఉంటాయి అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు.
మ్యారేజ్ అయింది, అయిపోయింది. మేము విడాకులకు పెట్టుకున్నాము.
ఉమ్, ఉమ్,
అది నచ్చకుండా మేము పెళ్ళైనాక విడాకులకు
పెళ్ళి
ఉమ్, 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 ఉమ్,
పెట్టుకున్నాము. విడాకులు ఇంకా రాలేవు, వచ్చేది ఉండే. ఆ మధ్యలోనే విడాకులు రాకముదలే వీణ పెళ్లి చేసుకుంటాను ఎంట పడుతుండు.
ఉమ్. అంటే వీళ్ళిద్దరి పరిచయం ఎక్కడిది?
చిన్నప్పటి నుంచి పక్క పక్కనే ఉన్నాము,
అంటే
ఓకే.
ఇంటి దగ్గరనే ఉన్నాము.
ఉమ్, ఉమ్,
అట్లా రిలేషన్ కులం ఒక్కటే కానీ వేరు.
16 సంవత్సరాల నుంచి.
ఉమ్,
16, 17, 18 ఏళ్ళ దాకా ఒక దగ్గరనే ఉన్నాము, రిలేషన్నే ఉండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ చెల్లెనే పిలుస్తుండే కానీ ఇంత దారుణానికి కూడా పడుతుందని మాకు తెలియదమ్మా.
ఉమ్, ఉమ్,
మేము పొద్దున పోతే రాత్రికి వస్తాము, డ్యూటీకి పోయి మేము ఏది ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిల్ల 10 గంటలకు పోతా, నేను 7 గంటలకే పోతా.
ఉమ్,
మాకేమి తెలియదమ్మా.
ఉమ్.
వాడు ఎట్లా ఎంట పడ్డాడో, వాని మనసులో ఏం పెట్టుకున్నాడో తెలియదు.
అయితే విడాకులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, ఇప్పుడు లోపల మాట్లాడుతుంటే ఏం చెప్తుంది అంటే, విడాకులు అయిపోయినాక ఫోన్ చేసి విడాకులు అయిపోయినాయి కదా పెళ్లి చేసుకుందామని అడగడం జరిగిందంట. ఈమె దాన్ని నిరాకరించడం తోటి తినని కొంచెం ఇబ్బందుల పాలు చేసే ప్రయత్నం చేస్తున్నాడని తను చెప్తుంది. ఇరు వర్గాల సైడ్ వినాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అసలు ఏం జరిగిందని నేను మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది అయిపోయిన తర్వాత మీతో మీ బిడ్డ ఏమని చెప్పింది?
నా బిడ్డ ఏమన్నా, మమ్మీ నేనైతే ఏం తప్పు చేయలేను మమ్మీ, వాడు వచ్చి నన్ను గెంటుతుంటే కూడా నేను గెంటేస్తాను, నన్ను నిన్నకుంటే కింద పడేసి పొడుస్తుండు మమ్మీ, నాకేం తెలియలేదు మమ్మీ, నేను అడ్డం పడ్డ మమ్మీ, నేనేం తప్పు చేయలేను మమ్మీ, వాడు నిన్ను చంపుతా, నువ్వు ఎవ్వరికి దక్కద్దు, నిన్ను చంపుతా, నువ్వు భూమి నుందద్దు అని ధర్నా చేసిండు.
ఉమ్, ఉమ్,
నన్ను ఎక్కడో వచ్చిండు మమ్మీ, నాకేం కాలేదని చెప్పింది.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఈ రోజే మాట్లాడింది. నిన్న నుంచి ప్రాణానికి అపాయమే లేదని చెప్పారు. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదని చెప్తారు. కానీ ఎంత అంటే ఎంత అని అంటే
ఎంత ఖర్చు అవుతుంది అంటారు?
నిన్న నుంచి ఇప్పటిదాకా అంటే 70,000 ఖర్చు అయినాయి సార్.
ఇప్పటికైతే
నేను చెప్తున్నా 70,000 ఖర్చు అయినాయి.
ఇక తర్వాత ఇంకా
నిన్నటి నుంచి ఇప్పటిదాకా 70,000 అయినాయి.
ఇప్పుడు షిఫ్ట్ చేస్తామంటుండ్రు. మళ్ళీ ఇంకా ఆడ బిల్లు, రూము బిల్లు ఎంత, మా దగ్గర రూపాయి లేదు.
ఇంకెన్ని రోజులు ఉంచుతారు అనుకున్నా.
తన ముఖము, తన కళ్ళు అంతా అయితే స్వెల్ అయి ఉన్నాయి, చాలా ఉబ్బినాయి.
కానీ కళ్ళు అయితే అసలు కనబడతలేవు సార్, కళ్ళు అసలు కనబడతలేవు.
కనబడతలేవు.
మనకి ఎంత దారుణం వచ్చిందో నా బిడ్డ. చేతులు చేతులు ఎట్లా వచ్చినాయో
బాధపడకమ్మా, బాధపడకు, బాధపడకు. ఉమ్.
ఛాతీలో అయితే నా బిడ్డ ఎట్లా చేతులు అట్లా ఉన్నా అక్క చెల్లెళ్ళకి లేకుండా అట్లా చేసిండు, నమ్మించి గొంతు కోసిండు.
ఉమ్.
అయ్యా ఈ కష్టం ఆడపిల్లలకు ఎవ్వరు రావద్దు, కానీ మా దగ్గర ఒక్క డబ్బు లేవు, ఏం లేవు. మంది మంది మాకు ఇప్పటికైతే ఆదుకుంటుండ్రు. ఎవరన్నా విరాతంగా మాట్లాడితే వాళ్ళ పాపం వాళ్ళ వెంటనే పోతుంది. మాకైతే మేమైతే అన్యాయంగా ఎవరిని ఏం చేయలేము. అడ్డమైన మాటలు మాట్లాడితే వాళ్ళకే తెలుసు, కానీ ఇంకోటి ఏం లేదు.
ఉమ్.
ఎవరన్నా లేని వాళ్ళు ఇట్లా మాట్లాడిన వాళ్ళు కానీ అర్థం చేసుకున్న వాళ్ళు కానీ వాళ్ళన్నా సాయం చేస్తే చేయొచ్చు, చేయకపోతే కూడా మాకు దేవుడు ఉన్నాడు అంతేగాని మాకు మాత్రం మా మీద ఏం నిందలు వేయకండి అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మా పిల్లని బదనాం చేయకండి అయ్యా, బతకనియండి.
మీరు ఆ పాప ఏం పని చేస్తుండే?
కాస్మెటిక్లో చేస్తుంది
ఓకే, కాస్మెటిక్స్ లో వర్క్ చేస్తుంది. ఉదయం ఎప్పుడు పోతుంది, ఎప్పుడు వస్తుంది?
వర్క్. పొద్దున 10:30 11కు పోతుంది, రాత్రి వరకు ఉంటే ఒక్కోసారి 11 గంటలకు, ఒకసారి 10:30 వరకు ఇంట్లో ఉంటుంది.
మీరేం చేస్తుంటారు?
నేను హౌస్ పికింగ్ చేస్తా, నేను రోడ్ నెంబర్ 3లో చేస్తా, డెంటల్ హౌస్ పికింగ్,
ఏం చేస్తుండే? ఓకే.
డెంటల్.
జాడు పోచ చేస్తా నేను అంతే. ఇంకా పొద్దున నేను 7 గంటలకు పోతా, మా పిల్ల 10 గంటలకు పోతా. నేను 6 గంటలకు వస్తా, మా పిల్ల రాత్రి 10:30 11 గంటలకు వస్తుంది. ఒక్కొక్కసారి
సరే, పొద్దుగాల ఎన్ని రోజుల నుంచి జిమ్కి వెళ్తుంది?
2 నెలలు అవుతుంది.
సో పొద్దున్న జిమ్కి వెళ్ళి రాగానే అటాక్ జరిగింది. ఈ విషయం మీకు ఎవరు చెప్పారు?
నాకు ఇల్లు గల్లోళ్ళు ఫోన్ చేసి మీ బిడ్డ నచ్చి ఎవరో కొడుతున్నారు, ఇంతవరకు మీ మా ఇంట్లోకి రాగా చూడలేరు, వాళ్ళు ఎవ్వరు రాలేరు, చూడలే, ఎవరో కొడుతున్నారు అని వెంటనే ఫోన్ చేయగానే నేను వెంటనే బయలుదేరిన. అంత లోపల మా అక్క వాళ్ళకి ఫోన్ చేసా, మా అక్క వాళ్ళు వచ్చే వరకల్ని కొట్టి పడేసిండ్రంట, చేసిండ్రు. ఇల్లు గల్లోళ్ళు తలుపులు వలగొట్టి పోలీసు వాళ్ళు వచ్చి చేసి ఆడ ప్రయత్నం పారిపోవాలని ప్రయత్నం చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని ఇల్లు గల్లోళ్ళు పట్టుకొని కొట్టి పోలీస్ స్టేషన్లో, పక్క పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీసు వాళ్ళు మా అక్క వాళ్ళు తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి.
అయితే ఇప్పుడు మీరు మధ్యలో ఒకసారి ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది.
పాప చెప్పింది, పాప పోయి చెప్పిందంట, నేను పోలేను. మా పాప పోయి ఆంటీ నా ఎంట పడుతుండు మనకంటే, మళ్ళా నేను ఎవరితో మాట్లాడితే ఎందుకు, నేను లేడీస్తో మాట్లాడితే ఎందుకు, నేను నా వర్క్ గురించి నేను జెంట్స్తో మాట్లాడితే కూడా నువ్వు అదే పని, నువ్వు చెడు బుద్ధులు చేయడానికే మాట్లాడుతున్నావు అని చెప్తున్నాడు. నా తెరువు రావద్దని చెప్పుండ్రి, చిన్నప్పటి నుంచి ఇట్లనే పడుతున్నాడు, ఇప్పుడు నేను విడాకులు పెట్టినా కానీ నా ఎంట పడుతుండు, పడద్దంటే మేము ఇప్పటి నుంచి నీకు ఫోన్ రాదు ఏం రాదు రావా, నా లడ్డు అని చెప్పి చెప్తా, నువ్వు ఏం చెప్పాడు, ఇప్పటి నుంచి ఫోన్ కాల్ రాదు డాలి, ఏం రాదని చెప్పింది వాళ్ళ మమ్మీ వాళ్ళ అక్క.
ఉమ్. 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 మణికంఠ వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క.
వాళ్ళ అక్క చెప్పిండ్రంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక అంతే, అదే లాస్ట్. ఇక మళ్ళీ మేము పోలేం.
ఉమ్. ఉమ్.
మా పిల్లని పోయి చెప్పొచ్చింది. ఇక నాకు ఏం తెలియదు, మామూలుగా ఏంటన్నా తొవ్వలు కనబడితే పోతున్నా అక్క చెల్లి అంటే పోతున్నా అంతే.
ఉమ్. ఉమ్.
ఇక అంత మిక్కిలి నాకు ఏం తెలియదు.
ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఏం కావాలని కాదు, వాడు నా బిడ్డలు ఎట్లా నరికిండో వాడిని ఎట్లా నరకాలని నేను నరకాలే వాడిని.
సో చూసారు కదా, ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చిన ఘటనలు కొన్ని మాత్రమే, కానీ వెలుగులోకి రాని ఘటనలు ఇంకెన్నో. ఒక్క క్షణికావేశంలో మనం ఎమోషనల్ని కంట్రోల్ చేసుకోలేక అదే ఎమోషన్లో మనం ఎదుటి వారికి ఇచ్చే ఒక్క మాట ఈ రోజు ఇలాంటి ఒక దారుణానికి పాల్పడిందనే చెప్పుకోవాలి. ఆ టైంలో ఒక ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేక ప్రాణాలు సైతం ఈ రోజు ఆ అమ్మాయి తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ఉంది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఫస్ట్ మనిషికి ఉండాల్సింది ఒక అండర్స్టాండింగ్. మనం తొందరపాట్లో ఒక హామీ ఇస్తాం, కానీ ఆ హామీ నిలబెట్టుకుంటామా నిలబెట్టుకోమా అనేది మనకే ఓ క్లారిటీ లేనప్పుడు హామీలు ఇవ్వకూడదు. అర్థం చేసుకునే మనసు ఉండాలి, కానీ ఇలా అపార్థం చేసుకునే మనసు ఉంటే మాత్రం అనుమానాలు ఇలాంటివే ఉంటాయి. అలా అని చెప్పేసి ప్రేమించిన ప్రతి ఒక్కడు అనుమాన పడాలి, అనుమాన పడితేనే ప్రేమ అని కొంతమంది కొన్ని కొటేషన్లు చూస్తుంటారు. నా అనుమానం ఉంది, నాకు అనుమానం ఉంది అంటే నీ పైన అంత ప్రేమ ఉంది అంటారు. కానీ ప్రేమ అయినా ఏదైనా కూడా ఒక లిమిట్లో ఉన్నంత వరకే బాగుంటుంది. ఆ లిమిట్స్ని క్రాస్ అయితే పరిణామాలు ఇలానే ఉంటాయి. అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా నేను చెప్పాల్సింది ఒకటే, తొందరపాటులో డిసిషన్స్ తీసుకోకండి. అలా తొందరపాటులో ఒక డిసిషన్ మీరు తీసుకున్నప్పుడు మీకు ఓ కుటుంబం ఉంటుంది, అవతల వారికి ఓ కుటుంబం ఉంటుంది. ఇద్దరి కుటుంబాల గురించి మీరు ఆలోచించండి. ఒకవేళ ఎదుటి వారి కుటుంబం గురించి నువ్వేదన్నా మాట్లాడాలి అని నువ్వు అనుకుంటే, ఒకవేళ అదే ఇన్సిడెంట్ నీ కుటుంబంలో జరిగితే నువ్వెలా రియాక్ట్ అవుతావు అనేది ఒక్కటి ఆలోచించి అవతలి వారిపైన నువ్వే యాక్షన్ అయినా తీసుకో. ఏ నీకు జరిగితేనే అన్యాయమా, పక్కన వారికి జరిగితే అన్యాయం కాదా? ఆలోచించు. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకోసారి జరగకుండా ఉండాలి అంటే ఇప్పటికైనా యూత్ అయినా ఎవరైనా కూడా మారాలి. అండర్స్టాండింగ్ అందరిలో ఉండాలి. క్షణికావేశంలో డిసిషన్స్ తీసుకోవద్దు. ఎంతసేపు ఉన్నా ప్రేమల కోసమో లేకపోతే నన్ను అవాయిడ్ చేసిందనో ఒకరినొకరు చంపుకోవడాలు, కొట్టుకోవడాలు ఇలాంటివే జరుగుతున్నాయి. మీ ఫ్యూచర్లో మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే తరం మారాలి. పక్కన వాడికి ఏం జరిగినా నాకు ప్రాబ్లమే లేదు అని నువ్వు అనుకుంటే రేపటి రోజు నీకు జరిగినప్పుడు కూడా ఇంకెవడు రారు. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం తనకి హెల్ప్ చేశారు కాబట్టి ఈ రోజు తన ప్రాణాలతో ఉంది, తీవ్ర గాయాలైన హాస్పిటల్లో ఉంది. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేస్తూ వచ్చాం, తన మాటల్లో కూడా వింటూ వచ్చాం. సో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు నేను చెప్పేది అది మాత్రమే. Thank you.